ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాం. ఎగ్ అయితే నీలం రాకుండా ఇలా ఇది వైట్ వచ్చేటట్టు పోయాలి. పోసి దీన్ని అయితే మనం ఇట్లా గిల కొట్టినట్టు కొట్టాలి. ఇలా ఓన్లీ వైట్ మాత్రమే వేసుకోవాలి, నీలం పడకుండా. ఇలా మొత్తం వైట్ తీసుకోవాలి, నీళ్ళని పడనీయద్దు. ఇది మనం ఇది మొత్తం ఇట్లా ఒక స్పూన్ పట్టి ఉప్పు వేసి మంచిగా మనం స్పూన్ తోటి ఇది గిలకొట్టినాక ఇప్పుడు మనం పచ్చసొన వేసుకోవాలి అందులో. ఇది ఇది కూడా వేసి మనం ఇట్లా బీట్ చేయాలి. ఇలా గిలకొట్టిన తర్వాత కారం పొడి, చిటికెడంత కారం పొడి. స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు, పిల్లలకి ఎత్తున్నాం కాబట్టి కారం తక్కువనే వేసిన. చిటికెడంత పసుపు, అట్లాగే మనం కొంచెం అల్లం పేస్ట్ కూడా, చిటికెడే అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ కోసం. వేసి ఇవన్నీ మంచిగా ఇట్లా కలుపుకోవాలి. పిల్లలకు ఎగ్ ఆమ్లెట్ వేసినా వేడి కాకుండా ఉండాలంటే ఇట్లా కొన్ని పాలు పోసి ఇట్లా కలపాలి. మనకు ఆమ్లెట్ కూడా బ్రెడ్ లాగా ఇట్లా పొంగినట్టు వస్తుంది అన్నట్టు. పాలు పోస్తే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. పాలు పోస్తే పెద్ద తేడా అవుతుంది అని కూడా డౌట్ పడకుండా పాలు పోసిన టే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మొత్తం ఇట్లా కొట్టాలి, గిల్ల కొట్టాలి. పెనం వేడైనాక ఆయిల్ అయితే రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం గిల కొట్టుకున్న ఎగ్ ఉందా అది అయితే దీని మీద వేయాలి. అలా కొంచెం ఫస్ట్ వేసి చూసి మనం వేస్తే ఇట్లా బ్రెడ్ లాగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది అన్నట్టు. ఇట్లా మూత కూడా పెట్టాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత తీయాలి మూత. తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఇట్లా పొంగుతుంది అన్నట్టు. మనం మెల్లగా అంచులు ఇట్లా అని తీసేయాలి. ఫస్ట్ ఇట్లా సరతం జరగొడితే ఇచ్చుకపోయినట్టు అవుతుంది. ఇట్లా మెల్లగా అంచులు తీసి ఇలా అంచులు తీసిన తర్వాత ఇట్లా మళ్ళీ మనం ఇట్లా తిరిగేసి ఇటు కూడా కాల్చుకోవాలి. ఇట్లా వేడి వేడి ఆమ్లెట్ అయితే రెడీ. ఇక రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.